రుధిరం నా పాపము తుడిచింది, నీ శాంతం నా మదిని గెలిచింది, నీ ప్రేమయే నా గాయం మాన్పింది, నీ త్యాగం నా విలువలు పెంచింది, నీ రుధిరం నా పాపము తుడిచింది, నీ శాంతం నా మదిని గెలిచింది, నీ ప్రేమయే నా గాయం మాన్పింది, నీ సిలువే నా శరణం, నీ రక్తమే నా విజయం, నీ సిలువే నా శరణం, నీ రక్తమే నా విజయం, నీ సిలువే నా శరణం, నీ రక్తమే నా విజయం, నీ సిలువే నా శరణం, నీ రక్తమే నా విజయం. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు సరిరారెవ్వరు, నా ప్రియుడైన యేసయ్యకు. సర్వమునెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సర్వమునెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. నమ్మదగిన వాడే నలుదిశలా నెమ్మది కలుగజేయువాడే, నమ్మదగిన వాడే నలుదిశలా నెమ్మది కలుగజేయువాడే. నా చిరువ్రతము జీవితమంతా అనుసరించినాడే, నాకై నిలువెల్ల సిలువలో నలిగి కరిగినాడే. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. ఆరోగ్య ప్రదాతయే, సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువాడే. ఆరోగ్య ప్రదాతయే, సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువాడే. ఆశ్చర్య క్రియలు జీవితమంతా చేయుచు తిరిగినాడే. ఆశ్చర్య క్రియలు జీవితమంతా చేయుచు తిరిగినాడే. నాకై కొరడాల దెబ్బలను అనుభవించినాడే. నాకై కొరడాల దెబ్బలను అనుభవించినాడే. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. పునరుత్థానుడే జయశీలి, మృతిని జయించి లేచినాడే. పునరుత్థానుడే జయశీలి, మృతిని జయించి లేచినాడే. శ్రేష్టమైన పునరుత్థాన బలము ఇచ్చినాడే. శ్రేష్టమైన పునరుత్థాన బలము ఇచ్చినాడే. నాకై అతి త్వరలో మహిమతో రానయున్నవాడే. నాకై అతి త్వరలో మహిమతో రానయున్నవాడే. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు.
యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము. ప్రతి ఘోర పాపము కడుగును మన యేసయ్య రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 మనసాక్షిని స్తుతి చేయును మన యేసయ్య రక్తము. మనసాక్షిని స్తుతి చేయును మన యేసయ్య రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్య రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్య రక్తము. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 రక్తము.
హల్లెలూయా.
మంచిదండి, అందరూ లేచి నిలబడదాం ఒకసారి. అందరూ లేచి నిలబడదాం. స్తోత్ర, హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి దేవుడు మనలందరూ కూడా ఆయన రెక్కల చాటున భద్రపరిచి ఈ రీతిగా ఆయన స్తుతించడానికి, ఆరాధించడానికి, ఆయన ఘనపరచడానికి దేవుడు మనకిచ్చిన మంచి ధన్యతను బట్టి అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రాలు చెంద. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా కన్నులు కన్నీరు తుడచిన యేసయ్యకే ఆరాధన, ఆరాధన. నా కన్నులు కన్నీరు తుడచిన యేసయ్యకే ఆరాధన, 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 ఆరాధన. నా కన్నులు కన్నీరు తుడచిన యేసయ్యకే ఆరాధన, ఆరాధన. నా కన్నులు కన్నీరు తుడచిన యేసయ్యకే ఆరాధన, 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 ఆరాధన.